భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పట్టణంలోని సత్తుపల్లి రోడ్డులో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అశ్వారావుపేట నుండి సత్తుపల్లి వెళ్లే దారిలో రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా ఓ కాంట్రాక్టర్ అత్యుత్సాహం ప్రదర్శించడంతో ఓ భారీ చెట్టు ఇంటిపై పడి ఇల్లు బీటలు ఇచ్చింది. సైడ్ డ్రైన్ పనులకు అడ్డు వస్తుందని భారీ చెట్టుని జేసీబీతో నెట్టడంతో ఆ చెట్టు ఇంటిపై పడింది. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పిందని ఇంటి యజమానులు కాంట్రాక్టర్తో ఘర్షణకు దిగారు. జేసీబీని అడ్డుకొని తమకు న్యాయం కావాలంటూ ఆందోళనకు చేపట్టారు. దీంతో జేసీబీని సంఘటనా స్థలంలో వదిలి వెళ్లిపోయారు. ఆ కాంట్రాక్టర్ విషయం తెలుసుకున్న are and B అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇంటిపై పడ్డ చెట్టుని కటింగ్ మిషన్తో కట్ చేసి తీశారు. నష్టపరిహారం చెల్లిస్తామని హామీ ఇవ్వడంతో ఇంటి యజమానులు ఘర్షణని విరమించుకున్నారు.
మరి మేము మాకున్నదే ఇదండి, ఉండేదే అది. మేము బయటకు వచ్చి నుంచున్నా తోసేసారు. అక్కడ చెప్తాను మేము ఏమండి కొంచెం ఆగండి ఆగండి అని. లేదండి, మీకేం కాదండి, ఏం చేయమని చెప్పి తోసేసారండి. ఇప్పుడు అందులో పిల్లలు కూడా ఉన్నారు. మేము ఉండేదే అది. ఇప్పుడు లోనికి వెళ్ళడానికి కూడా దారి లేదండి. అన్ని పడిపోయింది. మరి ఏం చేస్తారో అది మేము అడుగుతున్నామండి, ఏం చేస్తారు?
పట్టించుకోలేదు. బయట మన గంట సేపట్లో చెప్తున్నాం, ఒక్కళ్ళు పట్టించుకోవాలి, ఒక్కళ్ళు తీయాలి. వచ్చేసి గబగబా ఆ చెట్లు తోసాడు, చెట్లకి పీకాడు, మొత్తం
ఏం చేస్తారు చేయండి అన్న. మాకు
ఇప్పుడు మనిషి ఇంట్లో ఉండడానికి కూడా దారి
ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
మేమైనా రెండు నెలలకి
లేదు.
ఎలా కుదిరిద్ది?
రెండు నెలల క్రితం షెడ్ తీపించుకున్నాం.
ఎలా కుదిరిద్ది?
మాకు టైం ఇవ్వాలి కదా మీరు.
చెప్పాలిగా,
ఇక్కడ కొట్టేసారు, వదిలేసారు.
ఈ షెడ్లు రెండు నెలల క్రితం తీపించుకున్నాం మేము. మాకు టైం అయితే మేము తీసుకుంటాం కదా.
ఎక్కడ ఎక్కడ చేసేస్తే మాకు ఇప్పుడు ఇల్లు ఉన్నాయా? ఇల్లు తీసుకురండి మాకు. ఇప్పుడు మేము ఉండాలి, మాకు ఇల్లు లేదు.
అది ఏం చేస్తారో చేయండి మరి. మొత్తం
రేకులు మొత్తం పగిలిపోయింది, తీయండి, వేయండి.
అయినా అసలు అంత చెట్టు ఆలోచన లేకుండా ఎలా దోసేస్తారు జేసీబీతో?
మొత్తం వేయించండి. మొత్తం ఎక్కడెక్కడ అలా మొత్తం నాశనం చేసేసారు.
లోన పిల్లలు కూడా ఉన్నారండి.
మరి ఆయన అక్కడ మనుషులు ఉంటే ఏంటి పరిస్థితి? మేము లోపల కాడ సరిపోతుంది. లోపల ఉంటే ఆ చెట్ల మీద పడిపోతే మా పరిస్థితి ఏంటి? మేము బయటకు వచ్చాం కాబట్టి సరిపోతుంది.
పిల్లలు కూడా ఉన్నారు, చిరా చిరా చేస్తారండి.
కానీ ఆ?
చెప్పాలి అయినా అంత కంగారేంటి?
అసలు అయ్యేంటో లోపల ఏంటో ఫీల్ ఏంటి అసలు?
మొత్తం
చాలే.